హాయ్ హలో అండి. పాత వీడియోస్లో చూస్తే నా చేతికి ఏమైందో, ఆ బెల్ట్ ఎందుకు వేసుకున్నానో మీకు తెలిసే ఉంటుంది.
ఇంకా
నా హ్యాండ్ ఎల్బోకి అయితే అస్సలు బాగాలేదు, పెయిన్తో ఉన్నా.
ఇంకా
అందుకని చెప్పి cooking చేయడానికి చేయి కూడా తిప్పలేనని చెప్పి కుక్కర్లో పెట్టేసిన ఆలు కర్రీ సింపుల్ సింపుల్ అండ్ ఈజీగా అయిపోద్దని చెప్పి, కలుపుకోవడానికి కూడా రైస్లో ఉంటుందని చెప్పి ఇలా పెట్టేసిన ఆలు కర్రీ కుక్కర్లో.
సింపుల్
ఆలు ముక్కలు, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, సాల్ట్, కారం, ఆయిల్, ఇంకా సరిపడా వాటర్ వేసుకుని కుక్కర్లో మూత పెట్టేసి పెట్టేసాను. నా హ్యాండ్ ఎల్బోకి ఏమైందో చెప్తాను.
నా
మనకు తెలియకుండా చిన్నప్పుడు ఆడుకుని పడిపోయేవే పెద్ద అయ్యాక పెద్ద నొప్పులుగా మారుతాయి.
నాకు
నాకు 15 ఇయర్స్ ఉండేటప్పుడు పడిపోయాను, ఇప్పుడు 25 ఇయర్స్, ఇప్పుడు పెయిన్ వస్తుంది. లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, డాక్టర్ చూపించుకుంటే చిన్న ఇన్ఫెక్షన్ అని చెప్పి మళ్ళీ ఈ ఇయర్ కి మళ్ళీ అదే పెయిన్ వస్తుంది.
లాస్ట్ మళ్ళీ
మళ్ళీ డాక్టర్ చూపించుకోవాలి, టైం లేక వెళ్ళడం లేదు.
మళ్ళీ
బీ కేర్ఫుల్. అందుకే మా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ట్రై చేస్తా. ఈ పెయిన్ కాసేపు పక్కన పెట్టేద్దాం.
ఈ
ఇంకా ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా
మా ఇంటికైతే అనుకోకున్న సడన్ చుట్టాలు వచ్చారు. మా ఫ్యామిలీ మెంబర్స్, మా బ్రదర్ ఒకరు, మా అక్క వాళ్ళ అబ్బాయి, ఇంకో అక్క వాళ్ళ అబ్బాయి.
వీళ్ళు
ఇంకా మా హస్బెండ్ అయితే వాళ్ళ కోసం food అయితే తెచ్చారు, వాళ్ళకి పెట్టేసి హ్యాపీగా తిన్నారు.
మై ఇంకా
మా హస్బెండ్ కూడా నాకు హ్యాండ్ బాగాలేదని చెప్పి హెల్ప్ చేశారు. ఇంకా నేను కూడా వాళ్ళు వెళ్ళాక తిన్నాను.
ఇంకా నా
వీడియో నచ్చితే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ చేయండి.
లైక్.